శ్రీ లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమః. మనం కొంతమందిని చూసినట్టయితే వాళ్లలో స్వస్తుతి పరనింద అనేది కనిపిస్తుంది. అంటే తనను తాను పొగడుకోవటం, ఇతరులను నిందించటం. నేను చాలా గొప్పవాణ్ణి, ఇంత చదువుకున్నాను, అంత చదువుకున్నాను, నాకు ఈ డిగ్రీలు ఉన్నాయి, ఆ డిగ్రీలు ఉన్నాయి, ఈ పుస్తకాలు రాసినాను, ఆ పుస్తకాలు రాసినాను అని ఈ రకంగా తను తాను తన గురించి తాను గొప్పగా చెప్పుకోవటం, ఇతరులను ఎంత గొప్పవాళ్ళైనా నిందించటం. వాడికేం తెలుసు, ఆయనకేం తెలుసు, ఆయన ఏం చేయగలడు, ఆయన ఏం రాసినాడు, ఆయన ఏం మాట్లాడగలడు అని ఈ రకంగా కొంతమంది లోకంలో ఇతరులను నిందించటం అనేది మనం చూస్తూ ఉంటాం. దీన్నే స్వస్తుతి పరనింద అంటారు. అయితే ఈ స్వస్తుతి అనేది నీ గురించి నువ్వు చెప్పుకోవటం గొప్పతనం కాదు. పరైః ప్రోక్తా గుణాయస్య నిర్గుణోపి గుణీ భవేత్ ఇంద్రోపి లఘుతాం యాతి స్వయం ప్రఖ్యాపితైర్గుణైః. పరైః ప్రోక్తా గుణాయస్య, నీ గుణాలను గురించి ఇతరులు గనుక చెప్పినట్టయితే నిర్గుణోపి గుణీ భవేత్, ఏమి గుణాలు లేనివాడైనా గొప్పతనం లేనివాడైనా గొప్పవాడుగా నలుగురికి తెలుస్తుంది, కీర్తించబడతాడు. ఎట్లా అంటే ఇంద్రోపి లఘుతాం యాతి, ఇంద్రుడు కూడా లఘుతాం యాతి, తక్కువవాడుగా లెక్కించబడతాడు. ఎప్పుడు అంటే స్వయం ప్రఖ్యాపితైర్గుణై, తన గురించి తాను చెప్పుకున్నట్టయితే, తన గుణాలు తాను చెప్పుకున్నట్టయితే, తన గొప్పతనాన్ని తాను చెప్పుకున్నట్టయితే ఇంద్రుడి వంటి వాడైనా కూడా తక్కువ వాడుగానే లెక్కించబడతాడు. కాబట్టి ఎట్టి పరిస్థితిలో మన గురించి మనం గొప్పగా చెప్పకూడదు. ఇతరులు నిన్ను గుర్తించి, నలుగురు గుర్తించి, ఇగో ఈయన ఇటువంటి వాడు, అటువంటి వాడు, ఇవి రాసినాడు, అవి రాసినాడు, ఇట్లా మాట్లాడగలడు, ఇవి చేయి పనులు చేయగలడు, ఈ ఘనకార్యాలు చేసినాడు అని ఈ రకంగా చెప్పినట్టయితే నీకు పేరు వస్తుంది. కానీ నీ గురించే నువ్వు చెప్పుకోవటం వల్ల అపఖ్యాతి వస్తుంది అనేది సారాంశం. ఇంకా స్వయం తథా న కర్తవ్యం స్వగుణాఖ్యాపనం పునః స్వగుణాఖ్యాపనం యుక్త్యా పరద్వారా ప్రయోజయేత్ అని. స్వయం తథా న కర్తవ్యం, నీ గురించి నువ్వు స్వయంగా చెప్పుకోకు. స్వగుణాఖ్యాపనం పునః, నీ పనులను గురించి, నీ గొప్పతనాన్ని గురించి నువ్వు పదే పదే పునః మళ్ళీ మళ్ళీ చెప్పకూడదు. స్వగుణాఖ్యాపనం యుక్త్యా, నీ గు నీ గురించి, నీ గుణాలను గురించి, నీ గొప్పతనాన్ని గురించి నువ్వు చెప్పుకున్నట్టయితే అది ఏ విధమైన ప్రయోజనాన్ని ఇవ్వదు. పరద్వారా ప్రయోజయేత్, ఇతరుల ద్వారా, ఇతరులు కనుక నీ గురించి చెప్పినట్టయితే దానివల్ల అనేక రకాలైనటువంటి మేలు జరుగుతుంది, ఉపకారం జరుగుతుంది, లోకంలో నీకు పేరు ప్రఖ్యాతులు వస్తాయి. కాబట్టి ఎటువంటి సమయంలో కూడా ఇతరులను నిందించటం అనేది, ఇతరులను తక్కువగా చూడటం అనేది పనికిరాదు. ఇతరులు ఏదైనా మంచి పని చేసినట్టయితే దాన్ని ప్రశంసిస్తూ, ఇవాళ రేపు మనం ఆ ఫోన్లలో, సెల్ ఫోన్లలో చూస్తుంటాం, మెసేజ్లు పెట్టడం. ఇతరులు కనుక ఏ పని చేసినా దాన్ని అభినందిస్తూ సంతోషిస్తూ మెసేజ్లు పెట్టినా, ఫోన్ చేసి మాట్లాడినా వారికి ఎంతో ఆనందం కలుగుతుంది. మరి నీకేం తెలుసు, నువ్వేం చేయగలవు, నువ్వేం రాయగలవు, నువ్వేం చెప్పగలవు అని నిరాశాజనకంగా మాట్లాడినట్టయితే అది వారిని అవమానించినట్టే అవుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా స్వస్తుతి పరనింద అనేది పనికిరాదు. లోకా సమస్త సుఖినో భవంతు.